Welcome to TJ 9 news. సుంకరపాలెం శ్రీ చైతన్య పాఠశాలలో ఇన్వెస్టర్ సెర్మనీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. విద్యా సంస్థలో విద్యార్థులను వివిధ నాయకత్వ స్థానాల్లో head boy, head girl, house captains, vice captains వంటి పదవుల్లో నియమించి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉత్తరాంధ్ర శ్రీ చైతన్య విద్యా సంస్థల ఎగ్జిక్యూటివ్ ఏజేఎంవి సురేష్ పర్యవేక్షణలో యానాం మరియు సుంకరపాలెం శ్రీ చైతన్య పాఠశాలలో ఇన్వెస్టర్ సెరమనీ ప్రిన్సిపల్ విజయలక్ష్మి గిరిధర్ ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి యానాం ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, పాండిచ్చేరికి చెందిన ఎస్ అడల్ రసన్, ట్రాఫిక్ ఎస్ఐ నూకరాజులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ విజయలక్ష్మి గిరిధర్ మాట్లాడుతూ, క్రమశిక్షణ, సమయ పాలన, ఉత్తమ వ్యక్తిత్వం విద్యార్థి జీవితానికి పునాది వంటిది అని, వీటి ప్రభావం ప్రతి విద్యార్థి జీవన విధానంపై ఉంటుందని, నేటి పోటీ ప్రపంచానికి దీటుగా తరగతులు నిర్వహించి ర్యాంకులను సాధించడమే కాకుండా రేపటి దేశ పౌరులుగా క్రమశిక్షణతో కూడిన నాయకత్వ లక్షణాలతో ప్రతి శ్రీ చైతన్య విద్యార్థి నవ సమాజ స్థాపనకు నాంది కావాలని అన్నారు. శ్రీ చైతన్య చైర్మన్ బిఎస్ రావు ఉత్తమ సంకల్పం నుంచి జన్మించేదే ఈ శ్రీ చైతన్య ఇన్వెస్టర్ సెరమనీ అని విజయలక్ష్మి గిరిధర్ తెలియజేశారు. ఇన్ఛార్జ్ ఎస్ఐ ఆడాల్ రసన్ మాట్లాడుతూ, విద్యార్థి దశ చాలా ముఖ్యమైందని, అబ్దుల్ కలాం అంత గొప్ప వ్యక్తిగా మారడానికి ఆయన బాల్యంలో కన్న కలలు, వాటిని సాధించడానికి అతను అలవర్చుకున్న క్రమశిక్షణ, ఇండియాకు ప్రెసిడెంట్ అయి అందరికీ ఆదర్శప్రాయుడయ్యారని, ప్రతి విద్యార్థి అబ్దుల్ కలాంని ఆదర్శంగా తీసుకోవాలని తెలిపారు. అనంతరం విద్యార్థులకు వారి అధికారిక బ్యాడ్జ్లను, ప్యాకెట్లను అమర్చారు. ఈ కార్యక్రమంలో రెండు పాఠశాలల డీన్లు మద్దంశెట్టి శేషగిరిరావు, తోట వెంకటరత్నం, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు హరీష్, రహీం, దుర్గా భవానీ, ఇతర ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
To receive your badges of Sunkarapalem and Yanam branch children.
Harshini, look at here.
And next follows Caesar's House. Captains of Caesar's House, come forward to receive your badges.
Andhra Branch, Monica. Andhra Branch, Monica, come forward. Is the King's captain. Now I request Adalga sir to honor her with the badge. Captain for the King's House. Now, King's Deputy Captain.
Of class of blank swearing this as solemnly pledge in the name of God, truth to render my service wholeheartedly to my school and my fellow students. I shall discharge my responsibilities with complete dedication, honesty, zeal, just and without bias. I promise to respect the teachers and obey the rules and regulations of the school and shall strive hard for the reputation of my school. Thank you. Thank you.
Thank you, sir.
See, so he was a president of India. He is very much very talented president in our country. He studied in small village, in small school only, but he achieved the top. He always says that dream big. You dream. So what is your achievement? You dream big, continue dreaming and achieve.
పాటించాలి. మీకు ఒకటే చదువు ఒకటే కాదు, మీకు చదువుతో పాటు ఆటపాటలు, క్రమశిక్షణ, టీచర్ చెప్పింది ఒబే చేయటం, ఇంట్లో పేరెంట్ చెప్పింది మీరు ఆచరించడం, ఇలాంటివన్నీ మీరు వెన్నతో పెట్టి విద్యలాగా అలవాటు చేసుకోవాలి. మీరు ఎవరో చెప్తే కాకుండా మీ అంతటి మీరు ఆటోమేటిక్గా చదువుతో పాటు ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా మీకు ఈ లీడర్షిప్ ఎక్కడి నుంచి ఎందుకు ఇస్తున్నారో, మీరు మీ లీడర్షిప్ అంటే మా కెప్టెన్షిప్ అంటే మా మాటలు కాదు, ఒక మీ యొక్క గ్రూప్లో అందరినీ మెయింటైన్ చేయడం, వాళ్ళ కష్టాలని, వాళ్ళ యొక్క సమస్యల్ని, వాళ్ళు బాగా చదువుతున్నారా లేదా అని చెప్పి జాగ్రత్తలు తీసుకోవాలన్నీ కూడా. గ్రూప్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా మీకు ఏమైనా సమస్య ఉన్నా కూడా లీడర్ చెప్పి తద్వారా మీ టీచర్స్కి, ప్రిన్సిపల్ గారికి కూడా చెప్పి ఇలాంటి సదుపాయాలన్నీ చేయాలంటే ఎడ్యుకేషన్ సంబంధించిన ఈ విధంగా చేయాలని మీరు ఐడియాస్ కూడా ఇవ్వచ్చు. మీరందరూ.